అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ కూడా ఒక సమాచారం తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే పేద పిల్లలందరినీ కూడా చదివించడానికి తల్లిదండ్రులు తాపత్రయపడుతుంటారో అటువంటి ఏపీజీ జీపీ సిఈటి గురుకుల పాఠశాలలో విద్యార్థులను చేర్చే నిమిత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడం అయింది. ఇందులో 5వ తరగతి ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎంట్రన్స్ టెస్ట్లో సుమారుగా ఆంధ్రప్రదేశ్లో 185 గురుకుల పాఠశాలలకు నోటిఫికేషన్ వెలువడించడం జరిగింది. ఈ నెల 25వ తారీఖు నుండి వచ్చే నెల 23వ తారీఖు దాకా కూడా ఆన్లైన్ వెబ్సైట్లో ఈ ఎంట్రన్స్ టెస్ట్ యొక్క అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎంట్రన్స్ టెస్ట్ అప్లై చేసిన తర్వాత మార్చి 10వ తారీఖున ఈ ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్స్ పిల్లలకి నిర్వహించడం జరుగుతుంది. గురుకుల పాఠశాలలో చాలా విద్యార్థులు బాగా చదివి చాలా విద్యావంతులై మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఎంట్రన్స్ టెస్ట్ కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ఈఎంఆర్ఎస్ అంటే Eklavya medical residential school only ST విద్యార్థులకు 6వ తరగతి ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా నోటిఫికేషన్ వెలువడింది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలు 5వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు సంబంధించి ఎస్సీ విద్యార్థులకు ఎక్కువ సీట్లు మరియు ఓసీ, బీసీ, ఎస్టీ విద్యార్థులకు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ నోటిఫికేషన్ కూడా వెలువడింది. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల 5వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా బీసీ విద్యార్థులకు ఎక్కువ సీట్లు ఉంటాయి. అందులో కూడా ఓసీ, ఎస్సీ, ఎస్టీ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలు 5వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో కేవలం ఎస్టీ విద్యార్థులకు ఎక్కువ సీట్లు ఉంటాయి. అందులో కూడా ఓసీ, బీసీ, ఎస్టీ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ నోటిఫికేషన్లు ఇంకా ఏపీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాలు 5వ తరగతి నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా అప్లై చేసుకోవచ్చు. మరియు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం కేవలం 6th class అమ్మాయిలకు మాత్రమే 6వ తరగతి నుండి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ వెల్లడైంది. ఆయా వెబ్సైట్లలో ఈ యొక్క విద్యాలయాలకు సంబంధించి ఆయా వెబ్సైట్లో ఆల్రెడీ ఆన్లైన్లో మీకు పొందుపరచడం జరిగింది. వెబ్సైట్స్ అన్నీ కూడా ఆ అప్లికేషన్లు అన్నీ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. వెంటనే ఈ సదావకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని మీ మీ పిల్లల యొక్క భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తారని తెలియజేస్తూ, ఇంకా ఇటువంటి మరింత సమాచారం మీరు తెలుసుకో తెలుసుకోవాల్సిందంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.